నమస్కారం. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని నిర్జల ఏకాదశి అనే పేరుతో పిలుస్తారని ధర్మసింధు, నిర్ణయసింధు, చతుర్వర్గ చింతామణి, స్మృతి కౌస్తుభం అనే ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ నిర్జల ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, సహజంగా మనం ఏకాదశి వ్రతం చేసేటప్పుడు పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉంటాం. అయితే నిర్జల ఏకాదశి రోజు మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండే రోజు అని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. పురాణాలలో భీముడు ఈ నిర్జల ఏకాదశి రోజు మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉన్నాడని, అలా ఉండటం వల్ల సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం చేసిన ఫలితం పొందాడని పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అయితే మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండటం కష్టం కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం చదువుకున్నా కూడా ఈ కలియుగంలో నిర్జల ఏకాదశి సందర్భంగా నీరు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉన్న సమానమైన ఫలితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎందుకంటే కలియుగంలో నామస్మరణే అన్ని దోషాలను పోగొడుతుంది. మీరు ఉండగలిగితే ఉపవాసం ఈ విధంగా ఉండండి, ఉండలేకపోతే అష్టాక్షరి ద్వాదశాక్షరి జపించుకున్నా కూడా ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అయితే నిర్జల ఏకాదశి దానానికి ప్రాధాన్యత ఉన్న రోజు. మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఒక నీటి కుండ దానం ఇవ్వండి. నీటి కుండ దానం ఇస్తే అలా మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. నీటి కుండ ఎవరైనా దాహంతో ఉన్న వాళ్ళకి దానం ఇవ్వండి. చల్లటి నీళ్లు కుండలో పోసి ఆ నీటి కుండ దానం ఇవ్వండి. ఆ నీటి కుండ దానం ఇచ్చేటప్పుడు కూడా మంత్రపూర్వకంగా దానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే ఒక శ్లోకం చదువుకుంటూ దానం ఇస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మంత్రశాస్త్రపరంగా ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దేవదేవ హృషీకేశ సంసారార్ణవ తారక ఉదకుంభ ప్రదానేనయా స్వామి పరమాం గతిం. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటూ నీటి కుండ దానం ఇస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే నీరు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. ఈ నిర్జల ఏకాదశి రోజు ఇవ్వాల్సిన దానాల గురించి ధర్మశాస్త్ర గ్రంథాలు ఇంకా ఏం చెప్తున్నాయంటే, నిర్జల ఏకాదశి రోజు పెసరపప్పు దానం ఇస్తే చాలా మంచిది, ఆవు నెయ్యి దానం ఇస్తే చాలా మంచిది. కాబట్టి ఆవు నెయ్యి కానీ పెసరపప్పు కానీ దానం ఇచ్చినా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే నిర్జల ఏకాదశి సందర్భంగా ఎక్కడైనా విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు మీ చేత్తో మంచినీళ్ళు అందించండి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకి మీ చేత్తో మంచినీళ్ళు అందిస్తే కూడా సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి ప్రధానంగా నిర్జల ఏకాదశి సందర్భంగా నీరు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉన్న సమానమైన ఫలితం రావటానికి నీటి కుండ దానం ఇచ్చేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. దేవదేవ హృషీకేశ సంసారార్ణవ తారక ఉదకుంభ ప్రదానేనయా స్వామి పరమాం గతిం. శ్లోకం చదువుకుంటూ నీటి కుండ దానం ఇవ్వండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.